Hi, this is Priya. Welcome to A J News. Beer సీసాలో సిగరెట్లు. వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురంలో ఉన్న శ్రీ సరళ మైసమ్మ వైన్స్ లో నలుగురు యువకులు బీర్లు కొనుగోలు చేశారు. సిట్టింగ్ వేసి చల్లగా తాగుదామని చూసేసరికి అందులో ఒక బీర్ సీసాలో సిగరెట్లు కనబడటంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలాంటి బీర్లు తాగితే తమ ప్రాణాలకే ప్రమాదమని, ఇంత నిర్లక్ష్యం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వైన్స్ పై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి అని వైన్స్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కొరకు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఈ విధమైన బీర్లు నారాయణపూర్ వైన్స్ లో విక్రయించడం జరుగుతుంది. చూడండి, సిగరెట్ ముక్కలు. ఇది వచ్చేసి వైన్స్ సరళ మైసమ్మ వైన్స్ అని నారాయణపూర్ లో జరుగుతుంది. ఏంటి ఇలాంటి అంటే సిగరెట్ ముక్కలు ఉన్న ఆ బీర్లు ఇవ్వడం వల్ల ఎంతో మంది పేద ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాటమాడుతున్నారు. వీళ్ళు దీన్ని తక్షణమే ఆబ్కారీ వ్యవస్థ దీని మీద స్పందించి దీన్ని తక్షణమే బ్లాక్ చేసి దీన్ని మూసేయాలా, తక్షణమే బ్లాక్ చేసి దీన్ని మూసేయాలా. ఇది ఇలాంటి ఉండడం వల్ల ప్రజల ఆరోగ్యాన్ని హానికరం చేస్తుంది.
అవును, మూసేయాలి, మూసేయాలి, వయసు మూసేయాలి,
ఇలాంటి వైన్స్ లను తక్షణమే మూసేయాలా, మూసేయాలా.
మూసేయాలి. పేద ప్రజలతోటి ఆట ఆడుకుంటున్నారు,
ఎందుకంటే ప్రజల ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు ఆడుకుంటున్నారు.
ఆట ఆడుకుంటున్నారు. ఎందుకు
ఆబ్కారీ వ్యవస్థ దీనికి స్పందించాలా, ఆబ్కారీ వ్యవస్థ దీనికి స్పందించాలా,
స్పందించాలి, తక్షణమే స్పందించాలి. దీనివల్ల మూసేయాలి, మూసేయాలి. సరళ మైసమ్మ వయసు మూసేయాలి, మూసేయాలి, మూసేయాలి.
వైన్స్ మూసేయాలా, సరళ మైసమ్మ వైన్స్ మూసేయాలా.
సరళ మైసమ్మ వయసు మూసేయాలి.
ఈ విధమైన వైన్స్ లని ప్రభుత్వం గాని ఇంకెవరు గాని దీన్ని అనుకూలంగా ఎవరు ఉండకూడదు. ఎందుకంటే ఈ చూడండి సిగరెట్ ముక్కలు సిగరెట్ ముక్కలు ఈ విధంగా ప్రజల.